దావీదు గొప్ప రాజు కదా, అదే తెలుసు. కానీ దావీదు ముందు ఎన్ని అవమానాలు పొందుకున్నాడో తెలుసా? దావీదును ఒకానొక సమయంలో తన తండ్రి ఏమన్నాడంటే, నువ్వు నా కొడుకే కాదు, మిగతా వాళ్ళందరూ నా కొడుకులయ్యా, నువ్వు నాకు కొడుకే కాదన్నట్లుగా చూసేవాడట చరిత్ర చెప్తుంది. అందుకనే దావీదు తండ్రికి దూరం అయ్యాడు. ఈ దావీదు అన్నదమ్ములకు దూరం అయ్యాడు. దావీదు గురించి నిరంతరము ప్రార్థన చేసే తల్లి ఉన్నది, కానీ దావీదుకు తండ్రి ప్రేమ లేదు, తల్లి ప్రేమ లేదు, అన్నదమ్ములు ప్రేమ లేదు. కనుకనే దావీదు ఎవరికి దగ్గర అయ్యాడో తెలుసా? దేవునికి దగ్గర అయ్యాడంట. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు దేవునికి దగ్గరయ్యాడు దేవుని యొక్క సన్నిధిలో ఉండడం వల్ల, దేవుని యొక్క సముఖంలో ఉండడం వల్ల. బైబిల్ మిషన్ వారుగా ఉన్నటువంటి మనందరం కూడా దేవుని బిడ్డలారా ఖచ్చితంగా రోజు సన్నిధిలో ఉండాల్సిందే, ఉదయం లెగాల్సిందే, ప్రార్థనలో ఉండాల్సిందే. కాబట్టి దావీదు ఏకాంత సన్నిధిలో దేవునితో ఏకమైపోయాడు. మనము కూడా ఎవరు ఏకమైపోవాలి? ఆయనలో, ఆయనలో ఇమిడి ఉండాలి మనం. దావీదు ఎంత దూరం అయిపోయాడో దేవునికి దగ్గర. చూడండి, గూగుల్ ద్వారానో యూట్యూబ్ ద్వారానో దేవుని యొక్క వాక్యాలు అనేటువంటి జ్ఞానాన్ని మనం పొందుకోవచ్చేమో కానీ, అనేక రకాలైనటువంటి వాక్య వర్తమానాలు లభిస్తాయేమో కానీ, దేవుని సన్నిధిలో ఉన్న వారికి దేవుడు తానే తన యొక్క ఆత్మనిచ్చేటువంటి వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక.